సర్వే జనాః సుఖినో.
అద్దంకి నియోజకవర్గం కొరిసపాడు మండలం టిడిపి మండల కమిటీ ప్రమాణ స్వీకారం జరిగింది. మండల కమిటీ ప్రెసిడెంట్ సింపోతుల సత్యనారాయణ కొరిసపాడు దైవల రావూరు చెన్నుపాటి హరిబాబు, పమిడిపాడు జయకృష్ణ, రావినూతల లక్ష్మణ్ నారాయణ కొరిసపాడు మండలంలోని 15 గ్రామాల క్లస్టర్ల నెంబర్లు ఇన్ఛార్జెస్ ఈరోజు మేనేజర్ మెట్ల శ్రీసాయి కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకారం చేశారు.
పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను.
పల్లెల్లో పంచ భక్ష పరమాన్నములను గోంగూర పచ్చడికై ఎదురు చూస్తువాడు. ఎవరయ్యా ఎవరయ్యా వాడు తెలుగువాడు. ఆ తెలుగువారి ఆత్మ గౌరవానికి ప్రతీక, తెలుగువారి చైతన్యానికి నిదర్శనమైన ఆదర్శమూర్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని స్మరించుకుంటూ ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. నాడు అన్నగారు దాదాపుగా 300 చలనచిత్రాల్లో విభిన్న పాత్రలు పోషించి, విలక్షణమైనటువంటి పాత్రలు పోషించి ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొని వచ్చి నాటి పరిస్థితులకు అనుగుణంగా కిలో 2 రూపాయల బియ్యం పథకం, పేదవారికి గూడు, అదేవిధంగా కట్టుకోవడానికి జనతా వస్త్రాలు మొదలైనటువంటి పథకాలు మొదలుపెట్టి సంక్షేమాన్ని శ్రీకారం చుట్టారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. నాడు గ్రామ గ్రామాన ఊరు ఊరు తిరిగి ప్రజల్లో మురికి వాడల్లో, హరిజన గిరిజన వాడల్లో, బడుగు బలహీన హరిజన గిరిజన వర్గాల మొత్తాన్ని కూడా చైతన్యం తీసుకొస్తున్నటువంటి చైతన్యమూర్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మరి తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు.